అంటే ఈ దేశంలో పుట్టిన వాళ్ళు ఎంత విలువలతో బ్రతికారో మీకు అర్థమవుతుంది. భారతదేశానికి ప్రధానమంత్రి పదవి నిర్వహించినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు మరణించేటప్పటికీ ఆయన వాడుకున్న ఆయన ప్రైవేట్ ఫియట్ కారు కొనుక్కోవడానికి ఆయన బ్యాంకు నుంచి తీసుకున్నటువంటి అప్పు సగభాగం అలా ఉండిపోయింది. ఉండిపోతే దేశ పౌరులందరూ అది చదివి, ఒక ప్రధానమంత్రి చేసిన వ్యక్తికి ఫియట్ కారు లేదా, అంత నిబద్ధత కలిగిన జీవితమా అని మర్యాదలు చేశారు లలితా శాస్త్రి గారిని. శాస్త్రి గారి భార్యకి ఆ అప్పు తీర్చమని మర్యాదలు పంపిస్తే, ఇది నా భర్త యొక్క స్మృతికి అవమానం, మా ఆయన మరణించిన తరువాత ఆయనకి వచ్చినటువంటి ప్రభుత్వపరమైన ధనం ఏది ఉంటుందో అందులో నేను ఆ కారు అప్పు తీరుస్తానని మహాతల్లి ఒక్క రూపాయి మర్యాదలు ఎవరిని పుచ్చుకోకుండా ఆవిడ వెనక్కి పంపించేసి, శాస్త్రి గారు మరణించిన తరువాత ప్రధానమంత్రికి రావలసిన ధనాన్ని ప్రభుత్వం పంపిస్తే అందులో ఫియట్ కారు అప్పు తీర్చారు. ఈ దేశానికి నాయకులు అంత నిబద్ధత కలిగినటువంటి నాయకులు వచ్చారు, అంతటి మహానుభావులు వచ్చారు. మీరు చిన్నతనం నుంచి అటువంటి విలువలు నేర్చుకోవాలి, నిర్భయంగా ఉండాలి. మీరు ఎట్లా బ్రతకాలనుకుంటున్నారో, ఏ నీతి నియమాలకి మీరు కట్టుబడి ఉండాలనుకుంటున్నారో అటువంటి నీతి నియమాలకి కట్టుబడి ఉండడం మీరు అలవాటు చేసుకోవాలి. అటువంటి విలువలు అలవాటు కాకపోతే ఆ చదువుకున్నటువంటి చదువుకు విలువ ఉండదు. రామాయణంలో ఒక శ్లోకం ఉంటుంది, సర్వే వేదవిద శూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అని. బాగా చదువుకున్నటువంటి వ్యక్తి దేశాన్ని మోసం చేయడం మొదలుపెట్టాడు అనుకోండి, అతన్ని పట్టుకోవడం చాలా కష్టం. నిజానికి ఏ చదువు రానటువంటి వ్యక్తి దొంగతనం చేశాడనుకోండి, ఏదో ఒక రోజున దొరికిపోతాడు. బాగా చదువుకుని భగవంతుడి అనుగ్రహంతో కలిగిన తెలివితేటలు, కష్టపడి మీకు ఉపాధ్యాయుడు చెప్పినటువంటి పాఠాల వలన ఏర్పడిన తెలివితేటలు మంచి కోసం ఉపయోగించకుండా, మీ అభివృద్ధి కోసం దేశాభివృద్ధి కోసం వాడకుండా, వాటిని ఇతరుల్ని మోసం చేయడానికి మీ స్వార్థ ప్రయోజనానికి వాడుకోవడం అలవాటు చేసుకున్నారనుకోండి, అప్పుడు చదువు కన్నా దారుణమైన విషయం ఇంకొకటి ఉండదు. అంతకన్నా చదువుకోకుండా ఉన్నవాడే గొప్పవాడు అవుతాడు. చదువుకోవడం ఎంత గొప్పదో, చదువుకున్న తర్వాత చదువు వలన మీకు కలిగినటువంటి విలువని సత్కార్యానికి వినియోగించడం అంత గొప్పది. ఎందుచేతనంటే చదువు అనేది ఎంత గొప్పది అంటే ఒక కాగితం మీద ముద్ర లాంటిది. ఒక తెల్ల కాగితం తీసుకొచ్చి ఒకటి అని ముద్ర వేశారనుకోండి, అది రూపాయి. ఐదు అని ముద్ర వేస్తే ఐదు రూపాయలు, పది అని ముద్ర వేస్తే పది రూపాయలు, రెండు వేలు అని ముద్ర వేస్తే రెండు వేల రూపాయలు. మీరు ఎంత బాగా చదువుకుంటే అంత గొప్ప పదవిలోకి వెళతారు. విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురు విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరం లోచనం విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశుః. విద్య దేశ విదేశాలలో అంత కీర్తి తీసుకొస్తుంది. విద్య వలన అంత సమున్నతమైనటువంటి పదవిలోకి వెళతారు. విద్య వలన అందరి అందం వయసుతో పాటు క్షీణించిపోతుంది. విద్యావంతుడు ఎంత బాగా చదువుకుని ఎంత మందికి ఉపయోగపడుతూ ఉంటాడో ఆయన చిత్రపటాన్ని తీసుకొచ్చి అందరూ ఇంట్లో పెట్టుకుంటారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారని మహాపురుషుడు. వారు ఊపిరి పీలిస్తే ఎముకలు లెక్క పెట్టచ్చు వేలితో, అంత బక్క చిక్కిపోయి ఉంటారు. జీవితాంత నియమాలు అంత గొప్పగా పాటించారు. ఏ ఇంట్లో చూసినా ఆయన చిత్రపటం ఉంటుంది. ఎందుకుంటుంది? ఆయన్ని చూసేటప్పటికి మనం విలువలతో బ్రతకడం మనకు అలవాటు అవుతుంది. ఒక వ్యక్తి అందం కాలంలో క్షీణించిపోతుంది, కానీ ఎంత వృద్ధుడైపోయినా చదువుకున్న వ్యక్తి యొక్క విలువ మాత్రం పెరుగుతూనే ఉంటుంది, అందం పెరుగుతూనే ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళండి, పాఠశాలలో అబ్దుల్ కలాం గారి ఫోటో కనపడుతుంది. అబ్దుల్ కలాం గారు చలనచిత్ర నటుల్లా చాలా విలువైన బట్టలు కట్టుకున్నారా, లేకపోతే చాలా ఖరీదైన బూట్లు వేసుకోవడానికి ప్రయత్నించారా, ఆయన ఏమైనా పెద్ద అలంకారం చేసుకున్నారా? అది కాదు. ఆయన బ్రతికినన్నాళ్ళు ఈ దేశం కోసం, పిల్లల కోసం బ్రతికి చిట్ట చివర గుండెపోటు వచ్చి గుండె నొక్కి వేయబడుతుంటే పిల్లలకి మంచి మాటలు చెప్తూ చెప్తూ జారి కింద పడిపోయారు. హార్ట్ అటాక్ వస్తోంది అని తెలిసి కూడా అంతటి శాస్త్రవేత్తకి, అంతటి విద్యావంతుడికి నాకు గుండెపోటు వస్తోందని తెలియకపోవడం ఏం లేదు. ఆఖరి ఊపిరి కూడా నేను ఈ దేశంలో పిల్లలకి మంచి మాట చెప్తూ జారి నేను పడిపోతే నాకంతకన్నా గౌరవం లేదని పిల్లలకి చెప్తూ చెప్తూ రాష్ట్రం దగ్గర జారి పడిపోయారు. అటువంటి మహానుభావులు పుట్టిన గడ్డ రాష్ట్రపతి పదవి అలంకరించినటువంటి అబ్దుల్ కలాం గారిని ఒకప్పుడు విలేకరులు అడిగారు, మీ జీవితంలో మీకు బాగా జ్ఞాపకం ఉండిపోయిన రోజు ఇది?
మీ జీవితంలో గుర్తుండిపోయిన సంఘటన ఏది చెప్పండి అని అడిగారు. చాలా మంది అనుకున్నారు నేను రాష్ట్రపతి అయిన రోజు, నేను రాష్ట్రపతిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన రోజు, లేకపోతే నేను మొదటిసారి ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపించిన రోజు అని చెప్తారని అనుకున్నారు. కానీ కలాం గారు అది చెప్పలేదు. ఆయన ఒక్క క్షణం ఆలోచించకుండా ఒక విషయం చెప్పారు. ఒకప్పుడు నేను నిజాం ఆసుపత్రికి వెళ్ళాను హైదరాబాద్లో. అక్కడ పోలియో వ్యాధి వచ్చినటువంటి పిల్లలు కాలు తోటకూర కాడలా వేలాడుతుంటే దాని మీద బరువు ఊడ్చుకోలేక క్యాలిపర్స్ తొడిగితే, క్యాలిపర్స్ అంటే కృత్రిమంగా కాలుకి కొంత సపోర్ట్ ఇస్తుంది, కాలు నిలబడడానికి ఆసరా ఇస్తుంది. అటువంటి క్యాలిపర్స్ తొడిగితే తోటకూర కాలలా వేలాడుతున్నటువంటి కాలితో అంత బరువైన క్యాలిపర్స్ ఎత్తలేక అది నొక్కేస్తుంటే, ఆ నొక్కుడు వలన నొప్పి పెడుతుంటే తట్టుకోలేక వాళ్ళు కళ్ళంబడి నీళ్లు పెట్టుకుంటుంటే కలాం గారు చూసి ఎంతో బాధపడ్డారు. ఆ డాక్టర్లు వచ్చి, కలాం గారు ఇంత బరువైన క్యాలిపర్స్ కాకుండా తేలికగా క్యాలిపర్స్ తయారయ్యే అవకాశం ఉందా అని అడిగారు. మీరు నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటే ఆయన వ్రాసిన ఇండామిటబుల్ స్పిరిట్ అన్న పుస్తకం చదవండి. ఆయన అక్కడి నుంచి ఉత్తర క్షణం ఇంటికి వెళ్ళలేదు, భోజనం చేయలేదు. ఆయన శ్రీహరికోట వెళ్ళిపోయారు కారులో. రాకెట్లో వాడేటటువంటి ఒక ఇంధనం ఉంటుంది, ఒక లోహం, దాంతో ఆయన ఒక క్యాలిపర్స్ తయారు చేయించారు. అది మూడు వందల గ్రాముల బరువు అంతే. అది పట్టుకుని మళ్ళీ కారులో నిజాం ఆసుపత్రికి వచ్చారు. వచ్చి ఆ పోలియోతో బాధపడుతున్న ఒక పిల్లవాడి కాలికి ఆ క్యాలిపర్స్ దొరికితే కేవలం మూడు వందల గ్రాముల బరువున్నటువంటి ఆ క్యాలిపర్స్ తొడుక్కుని సంతోషంతో నవ్వుతూ ఆ పిల్లవాడు తేలికగా హాయిగా నడుస్తుంటే నేను కళ్ళజోడు తీసి నా కళ్ళ వెంట వస్తున్న ఆనంద బాష్పాలను జేబు రుమాలతో తుడుచుకున్నాను. అంత బాధపడుతున్న వ్యక్తికి నేను ఉపయోగపడిన రోజుందే అది నా జీవితంలో మరిచిపోలేని రోజు అని చెప్పుకున్నారు. మీ జీవితం అట్లా ఆదర్శములతో కూడుకున్నది కావాలి. మీరు ఏది చదువుకున్నారో చదువుకుని మీరు రేపు వృద్ధిలోకి వచ్చి ఎంత సమున్నతమైన పదవిలోకి వెళతారో ఆ పదవిలోకి వెళ్ళిన తరువాత మీరు ఆ పదవి ద్వారా ఎంత మంది ఉపకారం చెయ్యగలరో అట్లా మిగిలిపోవాలి మీరు. అందుకే ఎక్కడికి వెళ్ళండి అబ్దుల్ కలాం గారి ఫోటో కనపడుతుంది, ఎక్కడికి వెళ్ళండి అంబేద్కర్ గారి ఫోటో కనపడుతుంది, ఎక్కడికి వెళ్ళండి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఫోటో కనపడుతుంది. ఇంజనీర్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పేరు మీద ఇంజనీర్స్ హాల్స్ అని నిర్మాణం చేస్తారు. హైదరాబాద్ లో కూడా ఉంది.
ఎంత స్వార్థత్యాగి అంటే, విశ్వేశ్వరయ్య గారికి తొంభై నాలుగేళ్ల వయస్సు వచ్చినప్పుడు కొచ్చిన్ దగ్గర ట్రావెన్కోర్లో ఎరువుల కర్మాగారానికి వచ్చి ఒక్కసారి పరిశీలించి దానికి అభివృద్ధి కోసం సూచనలు చేయవలసి వచ్చింది. తొంభై నాలుగేళ్ల వయస్సులో ఆయన ఫర్టిలైజర్ ఫ్యాక్టరీకి వెళ్ళారు. ఫర్టిలైజర్ ఫ్యాక్టరీలో ఒక ఇబ్బంది ఉంటుంది. ఫర్టిలైజర్కి కొద్దిగా తేమ తగిలితే ఎరువుకి కాలు జారే అవకాశం ఉంటుంది. అలా జారితే పడిపోతారు. తొంభై నాలుగేళ్ల వయస్సున్న వ్యక్తి వచ్చారని ఆయన క్షేమంగా వెళ్ళడానికి ఒక చిన్న వాహనం పెట్టారు. నేను ఇందులో తొందరగా వెళ్ళిపోతే బాగా చూడలేనని తొంభై నాలుగేళ్ల వయస్సులో ఫ్యాక్టరీ మొత్తం కొన్ని మైళ్ళు తిరిగి పరిశీలన చేసి దాని వృద్ధికి సూచనలు చేసి, ఎంత దాచుకున్నా శరీరం ఉండదు, కానీ ఈ శరీరం ఉన్నప్పుడు నేను ఇంతమందికి ఉపయోగపడగలిగితే అంతకన్నా నాకు సంతోషం లేదని అంత గొప్పగా ఫ్యాక్టరీ అంతా చూసి సూచనలు చేశారు విశ్వేశ్వరయ్య గారు. మీరు పిల్లలు, మీరు అటువంటి వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు చదవండి. మీ పాఠశాలలో మీ ఉపాధ్యాయుల్ని మీరు అడిగితే వాళ్ళు పొంగిపోతారు. నాకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జీవిత చరిత్ర చదువుకోవాలనుంది టీచర్ గారు, ఒక్క పది పుస్తకాలు తెప్పించి లైబ్రరీలో పెట్టండి, మేము చదువుతామని అడిగితే ఎంతో సంతోషంగా వాళ్ళ సొంత డబ్బులతోనైనా తీసుకొచ్చి పెడతారు టీచర్లు. మీరు ఆ పుస్తకాలు చదవండి. విలువల కోసం జీవితంలో నిలబడడం అన్న మాటకి ఉన్న గొప్ప అర్థం ఏంటో, ఎంత బాగా నిలబడచ్చో, కష్టపడడం అంటే ఏమిటో మీకు అర్థమవుతుంది. కష్టపడడం అన్నది జీవితంలో సంతోషం కావాలి. కష్టపడకుండా కూర్చోవడం అన్నది అలవాటు కాకూడదు. భగవంతుడిచ్చిన ఆయుర్దాయం నిరంతరం కష్టపడుతూ ఎప్పుడూ పది మందికి పనికి రావాలి. దీపం చూడండి, తాను కాలిపోతూ ఉంటుంది. కాలిపోతున్న దీపం నేను కాలిపోతున్నానని ఎప్పుడు బాధపడదు. తన చుట్టూ ఉన్న వారికి వెలుగు ఇస్తూనే ఉంటుంది. పువ్వు చూడండి, పొద్దున్న వికసిస్తుంది, సాయంకాలానికి వడిలిపోయి కింద పడిపోతుంది. నాకు ఆయుర్దాయం తక్కువ, నేను సాయంకాలానికి పడిపోతానని పువ్వు బెంగ పెట్టుకోదు. పొద్దున్న పువ్వు వికసించిన దగ్గర నుంచి సాయంకాలం వాడిపోయి రాలిపోయే వరకు చుట్టుపక్కల అందరికీ సువాసన ఇస్తుంది. రంగురంగుల పువ్వులు చూసిన వాళ్ళకి అందరికీ కూడా మనసుకి ఆనందాన్ని ఇస్తాయి. తాను చదువుకుని కష్టపడి అందరికీ కూడా వెలుగునివ్వాలి, అందరినీ సంతోషపెట్టాలి. కష్టపడ్డ వాళ్ళు, కష్టపడి పైకొచ్చిన వాళ్ళు మేమే సుఖపడతామన్న వాళ్ళ జీవితాలు మీకు కనపడవు. బాగా కష్టపడ్డ వాళ్ళందరూ తమ జీవితాన్ని లోకం కోసం ధారపోశారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి జీవితం చదివితే మీరు ఆశ్చర్యపోతారు. ఆవిడ భారతరత్న.
సాక్షాత్తుగా గంధర్వకాంత శాపవశం చేత భూమి మీద పుట్టింది అని ఆవిడ చిన్నప్పుడు ఒక యోగి ఉత్తర భారతదేశం నుంచి వచ్చి చూసి చెప్పాడు. తల్లి షణ్ముఖ వడివు, ఆవిడ దేవదాసి. ఎంత కష్టపడ్డారంటే చిన్నప్పుడు ఆవిడతో ఆడుకుంటున్న ఆడపిల్లలు ముఖానికి పౌడర్ రాసుకుంటే రాసుకోవడానికి పౌడర్ కానీ కొనుక్కోవడానికి పౌడర్ డబ్బా కొనడానికి డబ్బులు లేక ఆవిడ చెంచా తీసుకెళ్ళి గోడకున్నటువంటి సున్నం గీరి ఆ సున్నం చేతిలో వేసుకుని ముఖానికి రాసుకునేవారు సుబ్బలక్ష్మి గారు. ఒక రోజున సుబ్బలక్ష్మి గారు ఒక సైకిల్ షాప్ ఓపెన్ చేస్తే చిన్న పిల్ల ఆవిడ్ని తీసుకెళ్లి కచేరీ చేయించారు. ఆ రోజు పండగ. తల్లి పిల్లల్ని తీసుకుని ఇంటికి వస్తాను. పక్కింటి నుంచి మంచి కూరలు, మధుర పదార్థాలు, పిండి వంటల వాసన వస్తాను. ఆ రోజుల్లో పెద్ద పెద్ద గోడలు ఉండేవి కావు, తడికలు ఉండేవి గది వాటాకి వాటాకి మధ్యలో. యువతల షణ్ముఖవడివు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి తల్లి గారు సుబ్బలక్ష్మి గారికి అన్నం పెట్టారు. ఏం పెడుతుంది ఆవిడ? నిరుపేద. రోజు నీళ్ల మజ్జిగ పోసేది. ఆ రోజు కూడా అన్నం పెట్టి నీళ్ల మజ్జిగ పోసింది. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పండగ నాడు కూడా ఈ నీళ్ల మజ్జిగ అన్నమైనా పక్క వాటాలోంచి మంచి మంచి వాసనలు వస్తున్నాయి, పులిహార వాసన, చక్కెర పొంగలి వాసన, బజ్జీల వాసన, కూరల వాసనలు వస్తున్నాయి, వాళ్ళందరూ తింటున్నారు, మాకు మాత్రం ఎప్పుడూ మజ్జిగ అన్నమైనా అని ఏడుస్తుంటే తల్లి పెట్టలేక తన దరిద్రం చెప్పలేక ఏడ్చి కంచం తీసుకుని సుబ్బలక్ష్మి గారిని కొడితే సుబ్బలక్ష్మి గారు ఇంకా తిక్కపెట్టి ఏడుస్తుంటే పక్కింటి ఆవిడ విని వచ్చి సుబ్బలక్ష్మి గారిని తీసుకెళ్లి పిండి వంటలతో అన్నం పెట్టింది. అంత కష్టపడింది ఆవిడ. జీవితంలో అంత కష్టపడి తంబురా విడిచిపెట్టకుండా నిరంతర సాధన చేసింది. చేసి భారతరత్న స్థాయికి ఎదిగింది. ఆవిడ మరణించిన రోజున అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్నారు. నాకు ముగ్గురు తల్లులు, నాకు జన్మనిచ్చిన తల్లి ఈ దేశమాత ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. నా ముగ్గురు తల్లుల్లో ఒక తల్లి మరణించిందని ప్రత్యేక విమానంలో చెన్నై వచ్చి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి యొక్క శవాన్ని కట్టిన పాడి కలాం గారు మోసారు. అది ఆయన సంస్కారం అంటే. అది మహానుభావులు అంటే. మహానుభావుల జీవిత చరిత్రను పరిశీలించండి. వాళ్ళు ఎలా బతికారో, ఎట్లా విలువలకు అంకితమయ్యారో, ఎటువంటి దేశంలో మనం పుట్టామో, ఎటువంటి వారసత్వం మనం పొందామో, ఎంత సంస్కృతికి కలిగినటువంటి దేశమో. మీరు భావి భారత పౌరులు, మీరు దీన్ని నిలబెట్టాలి. మీరే ఈ దేశాన్ని వృద్ధిలోకి తీసుకురావాలి. బాగా కష్టపడడం మీకు చిన్నప్పటి నుంచి అలవాటు కావాలి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఒకప్పుడు కచేరీ చేస్తే లక్షలు వచ్చేవి. అంత డబ్బు వచ్చిన రోజుల్లో మీకు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. వాళ్ళ భర్త గారు సదాశివం గారు వ్యాపారం చేసి పత్రిక నడిపేవారు. పత్రికలో విపరీతమైన నష్టాలు వచ్చి ఆవిడ ఉన్నటువంటి రాజమహల్ లాంటి ఇల్లంతా అమ్మేసి అప్పులు కట్టేయవలసి వచ్చింది. ఆవిడ విదేశాలకు బయలుదేరుతున్నారు కచేరీలు చేయడానికి. ఆవిడ ఆఖరిసారి వెనక్కి తిరిగి చూసి వ్రాసుకున్నారు. ఆవిడ కూర్చున్న పూజా మందిరం, ఆవిడ సంగీత సాధన చేసిన గది చూసుకుని ఎంతో బాధపడి ఆవిడ బయటికి వెళ్ళిపోయి విమానం ఎక్కి అమెరికా, లండన్ అవి వెళ్ళి కచేరీలు చేస్తే లక్షల డబ్బు వచ్చింది. ఇంటికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే చెన్నై ఆవిడికి ఉండడానికి ఇల్లు. కానీ ఆవిడ డబ్బంతా ఎవరికి ఇచ్చేశారో తెలుసా? అక్కడికక్కడ కట్టడానికి దేవాలయాలు పూర్తి కాక, అనాథ శరణాలయాలు పూర్తి కాక, వృద్ధాశ్రమాలు పూర్తి కాక నిర్వాహకులు బాధపడుతుంటే ఆవిడ కచేరీ చేస్తే వచ్చిన డబ్బు ఇలా పుచ్చుకుని అలా ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఆవిడ విదేశాల నుంచి చెన్నైలో విమానం దిగి విమానాశ్రయం బయటకు వచ్చి నిల్చుంటే ఆవిడకి వెళ్ళడానికి ఇల్లు లేదు. ఇల్లు లేకపోతే ఒక బంధువు వచ్చి ఆవిడ్ని ఇంటికి తీసుకెళ్తే అది చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గారికి తెలిసి, అంత గొప్ప తల్లి అంత కష్టపడి వృద్ధిలోకి వచ్చింది, అకస్మాత్తుగా ఇన్ని కష్టాల్లోకి వెళ్ళిపోయిందని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారిగా అప్పుడు పీవీఆర్కే ప్రసాద్ గారు ఉండేవారు. ఆయన్ని పిలిచి ఆవిడతో అన్నమాచార్య కీర్తనలు పాడించి ఆవిడికి రాయల్టీ ఇవ్వండి అని ఇప్పించారు. చిట్ట చివరికి ఆవిడ ఒక చిన్న ఇంట్లో కన్ను మూశారు. మీరు పిల్లలు, మీరు మీ అమ్మగారిని, మీ నాన్నగారిని, మీ మేనమామని, మీ పినతండ్రిని, మీ పెదతండ్రిని, మీ ఉపాధ్యాయుల్ని అడగండి, ఒక్కసారి మేము ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పుట్టిన ఇల్లు చూస్తాం, తీసుకెళ్ళండి అని అడగండి. మీకు రెండు చూసినట్టు ఉంటుంది. మీరు ఒకటి మధురై వెళితే మీనాక్షి అమ్మవారి దేవాలయము దర్శనం చేయొచ్చు. మీనాక్షి అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళే ద్వారం ఎదురుగుండా ఒక చిన్న సందు ఉంటుంది. ఆ చిన్న సందులోకి వెళితే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పుట్టి పెరిగినటువంటి ఇల్లు గది ఉంటాయి. ఇప్పటికీ ఆ ఇంటి వాళ్ళు ఒక్కసారి మేము చూస్తామమ్మా అని అడిగితే సరే చూడమంటారు. ఆ ఇంటి గది చూస్తే ముక్కున వేలేసుకుని ఆశ్చర్యపోతారు. ఒక భారతరత్న, అంతర్జాతీయ ప్రసిద్ధి వహించిన గాయని ఈ ఇంట్లో పుట్టి సద్యన్నంలో పల్చటి మజ్జిగ పోసుకుని తిని అంత సంగీత సాధన చేసి అన్ని కోట్లు సంపాదించి దేవాలయాలకి వృద్ధాశ్రమాలకి ఇచ్చేసి నిర్ధనురాలై తనువు చాలించింది. అందుకని భారతరత్న అయింది.